నమస్తే, నేను మీ సతీష్. జగన్ వైవి సుబ్బారెడ్డిల మధ్య ఒక నిశ్శబ్ద యుద్ధం జరుగుతోందనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం వైసీపీ వర్గాల్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. అందరికీ తెలిసిందే, వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డిల మధ్య ఉన్నటువంటి ఆ బంధం కావచ్చు, ఆ అనుబంధం కావచ్చు. మరి ఏదైతే వైవి సుబ్బారెడ్డి స్వయాన జగన్మోహన్ రెడ్డికి చిన్నాన్న అవుతారు, అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు తన తండ్రి తరఫు నుంచి మరి చిన్నాన్న అయితే వైవి సుబ్బారెడ్డి గారు తల్లి అంటే విజయమ్మ తరఫు నుంచి ఆయన చిన్నాన్న అవుతారు. ఏ రకంగా అంటే విజయమ్మ గారి చెల్లెలి భర్తే వైవి సుబ్బారెడ్డి. అయితే వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి బంధుత్వమే కాదు, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎదుర్కొంటున్నటువంటి రాజకీయ పరిణామాల్లో కూడా ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తులైనటువంటి అతి కొద్ది మందిలో వైవి సుబ్బారెడ్డి కూడా ఒకరు. అందులోనూ టాప్ త్రీ ప్లేసెస్లో వైవి సుబ్బారెడ్డి ఉంటాడు అని చెప్పడం మాత్రం అతిశయోక్తి కాదు. కానీ అలాంటి వైవి సుబ్బారెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్యన విభేదాలు వచ్చినాయి. వాళ్ళిద్దరికీ మధ్యన ఒక నిశ్శబ్ద యుద్ధం అయితే జరుగుతూ ఉంది అనేటువంటి చర్చ, ఈ రకమైనటువంటి ప్రచారం ఎక్కడో రాజకీయ వర్గాల్లో కాదు, స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి ఏమిటి అసలు మూలాలు, ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే అందరికీ తెలిసిందే. ఇటీవల సంచలనంగా మారినటువంటి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎన్ని అవినీతి అక్రమాలు, కుంభకోణాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేశారు. అలాంటి అంశాలు అనేకమనేకంగా ఈ రోజున వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అందులో ఒక సంచలనమైనటువంటి విషయం ఏమిటి అంటే కాకినాడ సీపోర్ట్, కాకినాడ సెజ్, మరి ఈ రెండింటినీ కూడా KV Rao అనేటువంటి ఒక వ్యాపారి దగ్గర నుంచి, ఆయన బిజినెస్ మ్యాన్, ఆయన దగ్గర నుంచి బెదిరింపులకి పాల్పడి దాదాపు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఎంతో విలువ చేసేటువంటి ఆస్తుల్ని అప్పణంగా కారు చవకగా ఐదు వందల కోట్ల రూపాయలకి కొట్టేశారు. మరి ఇందులో ఎవరెవరు ఉన్నారయ్యా అంటే KV Rao గారు ఇచ్చినటువంటి ఫిర్యాదులో మరి ఆయన పేర్కొన్నటువంటి అంశాలు, విజయసాయి రెడ్డి గారు ఆయనకు ఫోన్ చేసి మాట్లాడారు. మాట్లాడి ఆయన మళ్ళీ KV Rao గారిని వైవి సుబ్బారెడ్డి తనయుడైనటువంటి వైవి విక్రాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కలవాలి అని చెప్పేసని సూచించారు, ఆదేశించారు. ఆ సమయంలో ఆయన విక్రాంత్ రెడ్డిని కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ శరత్ చంద్రారెడ్డి, అరబిందో ఫార్మాకు సంబంధించినటువంటి ఏదైతే శరత్ చంద్రారెడ్డి ఆయన కూడా అక్కడే ఉన్నాడు. వీళ్ళిద్దరూ కలిపి మరి KV Rao గారిని బెదిరించి మీరు చచ్చినట్లుగా మీ సీపోర్ట్లోను అలాగే ఆ సెజ్లో మీకున్నటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటాలన్నీ కూడా మేము చెప్పినటువంటి రేట్లకే ఇవ్వాలి అని చెప్పి ఆయనకి బెదిరింపులకి పాల్పడడం, లేకపోతే గనక మీ మీద వెయ్యి కోట్ల రూపాయలు ఫైన్ వేస్తాము అని చెప్పి బెదిరించటం. మరి దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి, అరే ఒక రాజ్యంతో పోరాడేటువంటి శక్తి నాకు లేదు అని చెప్పి భావించినటువంటి KV Rao గారు మరి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తుల్ని ఎంత కారు చౌకగా వాళ్ళు కొట్టేయడానికి ప్లాన్ చేస్తే మరి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఐదు వందల కోట్ల రూపాయలకి వాళ్ళకి దారపోసినటువంటి పరిస్థితి. మరి వాళ్ళందరికీ చే విడిచేసుకున్నాడు ఆయన. మరి ఆ తర్వాత KV Rao గారిని ఇదే విక్రాంత్ రెడ్డి దగ్గరుండి ఏదైతే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు తీసుకెళ్ళడం, మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర కనీసం ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, గోడు వెళ్ళబుచ్చుకుందామని చెప్పి KV Rao గారు ప్రయత్నించి, అయ్యా ఇట్లా నా ఆస్తులు బలవంతంగా ఈ రకంగా లాక్కునేటువంటి ప్రయత్నం చేశారు, దాదాపు లాగేసుకుంటా ఉన్నారు ఈ రకంగా, ఇది అన్యాయం కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి KV Rao గారు తన బాధని తన ఆవేదనని వెళ్ళబుచ్చుకుందాం అని చెప్పి ప్రయత్నించగా, నో ఛాన్స్, మీకు ఇంకొక ఛాన్స్ లేదు, విక్రాంత్ ఎట్లా చెప్తే అట్లా, ఆయన ఏం చెప్తే అది చేయాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా మరి ఆ ఆస్తులు లాక్కునేటువంటి ప్రక్రియలో తనకున్నటువంటి అధికారాన్ని, తనకున్నటువంటి ఆ ముఖ్యమంత్రి అనేటువంటి పదవిని, ఆ అధికారం మొత్తాన్ని కూడా అడ్డం పెట్టి మరి ఏ రకంగా వ్యాపారస్తుల దగ్గర నుంచి లాగేసుకున్నారు. కాకినాడ సీపోర్టు అలాగే కాకినాడ సెజ్లో ఉన్నటువంటి వాటాలు లాగేసుకున్నారో, మరి ఇవన్నీ కూడా ఎవరైనా కూడా దేనికోసం చేస్తారు? వీటన్నిటినీ కూడా తీసుకెళ్ళి అరబిందో పేరుతోటి మరి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినటువంటి వైనం కావచ్చు. మరి ఈ పరిణామాలన్నీ కూడా ఎవరి కోసం చోటు చేసుకుంటాయి? ఎవరైనా కూడా బెదిరింపులకు దేని గురించి పాల్పడతారు, ఎవరి గురించి అని పాల్పడతారు, ఎవరిని చూసుకుని పాల్పడ్డారు గడిచిన ఐదేళ్ళు అంటే ఖచ్చితంగా ఎస్ జగన్మోహన్ రెడ్డి కోసమే. మరి ఆ రోజున విజయసాయి రెడ్డి ఫోన్ చేయడం కావచ్చు, విక్రాంత్ రెడ్డి నేరుగా గన్ను పాయింట్ బ్లాంక్లో పెట్టి బెదిరింపులకు పాల్పడ్డారు. మీకున్నటువంటి షేర్లన్నీ మా పేర్ల మీద రాసివ్వాలి, లేకపోతే గనక మీకు మీ పుట్టు కుటుంబానికి కూడా హాని తలపెట్టడానికి ఎక్కడా వెనకాడం, అలాగే మీ మీద వెయ్యి కోట్ల రూపాయలు ఫైన్ విధిస్తాం, ఈ రకంగా మీరు అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కల్పిస్తాం, మా వెనక కొండంత అండ, ఎందుకంటే ఒక రాజ్యమే ఉంది, ప్రభుత్వాధినేత జగన్మోహన్ రెడ్డి మా వెనకాతలున్నాడు, కాబట్టి ఇవి చెయ్యాల్సిందే అని చెప్పి బలవంతంగా షేర్లన్నీ కూడా అరబిందో కంపెనీ పేరు మీదకి, శరత్ చంద్రారెడ్డి పేరు మీదకి ఏ రకంగా వీటన్నిటినీ కూడా రిజిస్టర్ చేయించుకున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చోటు చేసుకున్నాయి. ఇవన్నీ కూడా మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనే ఎల్లకాలం ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఇవేవి బయటకు రావు, ఇవేవి కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితులే ఉండవు. ఒకవేళ వచ్చినా జగన్మోహన్ రెడ్డే మనల్ని కాపాడుకుంటాడులే అనేటువంటి ఒక మొండి ధైర్యంతో వీళ్ళంతా కూడా ఈ రకమైనటువంటి దుర్మార్గాలకి, దాష్టికాలకి, దౌర్జన్యాలకి పాల్పడినటువంటి పరిస్థితి. కాలం మారింది, రోజులు తిరగబడ్డాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారనుకుంటే ఆయన అడిగినటువంటి ఆ ఒకే ఒక్క ఛాన్స్, ప్రజలు కూడా ఈ ఒక్క ఛాన్సే నీకు ఎక్కువ అని చెప్పి ఆయన్ని నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టినటువంటి పరిస్థితులు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరి జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నటువంటి క్రమంలో KV Rao గారు కూడా మరి విదేశాలకు వెళ్ళిపోయారు. ఆయన ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గాల్ని ఎదుర్కోలేక ఆయన మళ్ళీ తిరిగి వచ్చి మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వంలో తన గోడు వెలబుచ్చుకున్నారు ప్రభుత్వం దగ్గర, పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఈ రకంగా దుర్మార్గంగా తనను బెదిరించి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి తన షేర్లు కాకినాడ సీపోర్ట్లోను కాకినాడ సెజ్లో ఉన్నటువంటి షేర్లు లాక్కున్నారు, నాకు ఇంత అన్యాయం జరిగింది, ఏదో రకంగా నాకు న్యాయం చేయండి అని చెప్పేసని దానిపైన పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు దర్యాప్తు జరిపారు. దర్యాప్తు జరుపుతూ విచారణలో భాగంగా పలువురిని ఏదైతే విచారణలో భాగంగా విచారణకు రావాలి అని చెప్పేసని పిలిచారు. ఆ విచారణలో అనేక కీలకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చినాయి. మరి ఈ క్రమంలోనే విచారణ జరుగుతున్నటువంటి తరుణంలోనే కొన్ని కీలక పరిణామాలు అవేమిటి అంటే, విజయసాయిరెడ్డి గారు ఆయన అయితే కనుక కొంత వాటా డబ్బులు తిరిగి వెనక్కి ఇచ్చేశారు KV Rao గారికి. ఏదైతే కనుక అరబిందో వాటికి మరి ఆ షేర్లు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు కదా, వాటికి సంబంధించి కొంత భాగం డబ్బు విజయసాయిరెడ్డి గారు, శరత్ చంద్రారెడ్డి గారు, ఎందుకంటే ఆయన అల్లుడి అన్నే కదా శరత్ చంద్రారెడ్డి, వీళ్ళు కలిసి KV Rao గారి దగ్గర నుంచి వాళ్ళకి అందినటువంటి భాగం ఏదైతే ఉంటుందో ఆ వాటా డబ్బుల్లో కొంత వా డబ్బు అయితే కనుక KV Rao గారికి మళ్ళీ వెనక్కి తిరిగి ఇచ్చేసినటువంటి పరిస్థితి. అయితే ఇంకా కొంత ఆయనకి చెందాల్సి ఉంది. మరి ఆ డబ్బులు ఆయనకు రావాల్సి ఉన్నటువంటి వాటాలు కావచ్చు, ఆ షేర్లు, వాటికి సంబంధించినటువంటి డబ్బులు ఆయనకు చెందాల్సినటువంటివి ఏవైతే ఉంటాయో ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. అవన్నీ కూడా సెటిల్ చేసుకోవాలంటే ఎవరి దగ్గర నుంచి ఏ రకంగా సెటిల్ కావాలి, అవన్నీ ఎవరి దగ్గరికి వెళ్ళినాయి, అసలు ఇవంతా కూడా కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్లో వాటాలు ఎవరి గురించి లాక్కున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం. మనం చూసాం కదా ఏ రకంగా పీడిఎస్ రైస్ మరి దేశాలు దాటించేశారు. వాటి అన్నింటినీ దేశం దాటించడానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పీడిఎస్ రైస్ని తీసుకొచ్చి ఎక్కడ డంప్ చేశారు, ఏ మార్గం గుండా దాన్ని విదేశాలకు తరలించేశారు అంటే కాకినాడ సీపోర్ట్నే ఎంచుకున్నారు, కాకినాడ సెజ్నే ఎంచుకుని దాన్నే మార్గంగా చేసుకుని దాన్ని రాచమార్గం చేసినట్లుగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే లక్షల మెట్రిక్ టన్నుల పీడిఎస్ రైస్ని విదేశాలకు తరలించేసి దొంగ బియ్యం వ్యాపారం చేసుకున్నారు, కోట్లు గడించారు, వందల కోట్లు కూడా కాదు వేల కోట్ల రూపాయలు గడించారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి ఇప్పటికీ. వాటిపైన కూడా విచారణ జరుగుతున్నటువంటి పరిణామాలు. అయితే ఇవన్నీ కూడా ఎవరి కోసం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం. మరి ఈ రోజున కొంత షేర్ అయితే కనుక విజయసాయి రెడ్డి దగ్గర నుంచి వచ్చింది, కానీ మిగతా షేర్ అంతా కూడా ఎక్కడి నుంచి రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి రావాలి. మరి ఈ క్రమంలో ఈ కేసు పైన విచారణ జరుగుతున్నటువంటి క్రమము, విచారణ వేగంగా జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఇప్పటికే ఒకటికి రెండు సార్లు AP CID అధికారుల దగ్గరికి మరి వాళ్ళు నోటీసులు ఇచ్చినటువంటి క్రమంలో కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్ వ్యవహారం, ఆ కేసు వ్యవహారంలో ఆయన విచారణకు పిలవటం, ఆయన విచారణకు కూడా హాజరై వచ్చి ఆయన కొన్ని సంచలనమైనటువంటి విషయాలు బయటపెట్టడం. మరి ఈ క్రమంలో విజయసాయిరెడ్డి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమయ్యాడు, ఆయన విభేదించి బయటకు వచ్చేశాడు. అనేకమైనటువంటి విషయాలు మద్యం కుంభకోణానికి సంబంధించి అందులో కేసిరెడ్డి రాజ్ కావచ్చు, లేదంటే గనక సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, లేదంటే చాణక్య, బాలాజీ ఇలాంటి వాళ్ళందరి పేర్లు బయట పెడతా ఉన్నాడు. ఇప్పుడు ఈ కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్ వ్యవహారంలో మళ్ళీ విజయసాయిరెడ్డి విచారణకు హాజరైనటువంటి క్రమంలో మరి విక్రాంత్ రెడ్డి పాత్ర ఏమిటి అందులో అనేటువంటిది కూడా, ఎందుకంటే తన అల్లుడి అన్నైనటువంటి శరత్ చంద్రారెడ్డిని కాపాడుకోవడానికి విక్రాంత్ రెడ్డి పాత్రని ఎస్టాబ్లిష్ చేసే విధంగా అన్నీ కూడా విషయాలన్నీ బయట కక్కేస్తే విజయసాయిరెడ్డి, మరి తన కుమారుడైనటువంటి విక్రాంత్ రెడ్డి ఈ కేసులో బొక్కలోకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అవి జరగకుండా ఉండాలి అంటే KV Rao గారితో ఉన్నటువంటి ఆ విభేదాలు కావచ్చు, లేదంటే ఆయనతోటి ఉన్నటువంటి తగాదాలు, వాటిని ఏదో రకంగా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకోవాలి అంటే ఆయన దగ్గర లాక్కున్నటువంటి షేర్లు తిరిగి ఆయనకి ఇవ్వాలి. మరి ఇవ్వాలి అంటే ఎవరు ఇవ్వాలి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి. మరి ఇదే విషయాన్ని ఇటీవల ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారి తల్లి కాలం చేసిన తర్వాత, మరి ఆ కాలం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్ళొచ్చాడు. ఆ తర్వాత ఈ కేసు పైన విచారణ వేగంగా జరుగుతున్నటువంటి క్రమంలో వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలవటం, జగన్మోహన్ రెడ్డిని కలిసి ఆ ఉన్న షేర్లు ఏవో వాళ్ళకి ఇచ్చేసేస్తే సరిపోతుంది కదా, ఈ తగాదా ఇక్కడితోటి ముగుస్తుంది కదా, ఈ కేసు విషయంలో ఇంకేం కదలిక కొంచెం ఉండకపోగా మనం బయటపడిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఉన్న షేర్లు ఏవో ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి అని వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని నేను విక్రాంత్ రెడ్డితో మాట్లాడతాను అని చెప్పి విక్రాంత్ రెడ్డిని పిలిపించుకుని ఏవైతే కనుక ఈ షేర్లు ఉంటాయో వీటన్నిటిని, వీటికి సంబంధించినటువంటి డబ్బులు కావచ్చు, లావాదేవీలకు సంబంధించినటువంటి ఆ నగదు కానీ, ఆ లావాదేవీలకు సంబంధించినటువంటి మిగతా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటినీ కూడా విక్రాంత్ రెడ్డి తన వ్యక్తిగతంగా తానే సెటిల్ చేయాలి. ఏవైతే కనుక జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి డబ్బులో లేదా ఆయన దగ్గర ఉన్నటువంటి షేర్లో ఆయన ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అందులో ఏవైతే కనుక కేవీ రావుకి వెళ్లాల్సినటువంటి డబ్బులు ఉన్నాయో వాటిని విక్రాంత్ రెడ్డి తన వ్యక్తిగత ఖాతాల నుంచి, అంటే తాను తన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్లోంచి ఇచ్చి సెటిల్ చేసేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆదేశించడం. ఇదేమిటి, నేను అన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చింది మీకు కదా, వాటి నుంచి వచ్చిన ప్రతి పైసా మీకే కదా చేరింది, ఇందులో నాకెక్కడా ఒక రూపాయి కూడా అందలేదు కదా అంటే ఈ కేసు నుంచి నువ్వు తప్పించుకోవాలి అని అంటే సెటిల్ చేసుకోవాల్సినటువంటి అవసరం కానీ ఆ బాధ్యత కానీ నీపైనే ఉంది. లేదు అంటే గనక ఇరుక్కునేది జైలుకు పోయేది నువ్వే, ఇందులో నేను నీకు ఏ రకంగానూ సాయం చేయలేను, ఎలాంటి హెల్ప్ చేయను అంటూ జగన్మోహన్ రెడ్డి విక్రాంత్ రెడ్డి దగ్గర ఖరాఖండిగా చెప్పేయడంతో పాటు విక్రాంత్ రెడ్డి పైన ఒక ఇంత సీరియస్ కూడా అయ్యారు అనేటువంటి ఒక సమాచారం కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతూ ఉంది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఈ రకమైనటువంటి సమాధానం విన్న విక్రాంత్ రెడ్డి మరి ఈ వ్యవహారాన్ని తన తండ్రి అయినటువంటి వైవి సుబ్బారెడ్డి దగ్గరికి తీసుకెళ్ళడం, మరి అదేమిటి ఆ రోజున నువ్వు చెప్పబట్టే కదా మరి జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి ఈ రకంగా బెదిరింపులకు పాల్పడడం కావచ్చు, అందులో షేర్లు లాక్కోవడం కావచ్చు, అందులో వచ్చినటువంటి ప్రతి పైసా కూడా తీసుకుని తాడేపల్లి ప్యాలెస్కి చేర్చింది. మరి ఈ రోజున ఈ కేసులో నన్ను ఇరుక్కోమంటాడు, లేదంటే నన్ను డబ్బులు కట్టమంటాడు, అదేమిటి అంటే నిన్ను నేనైతే కాపాడేటువంటి పరిస్థితులు ఉండవు అని చెప్పి బెదిరిస్తాడేమిటి అని అడగటం. మరి ఇదే వ్యవహారాన్ని వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి దగ్గర మళ్ళీ మాట్లాడేటువంటి ప్రయత్నం చేయగా కనీసం జగన్మోహన్ రెడ్డి వైవి సుబ్బారెడ్డికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. అందుకే ఇటీవల కాలంలో చూడండి, సమన్వయకర్తల సమావేశం అని చెప్పేసని, పార్టీ ఇన్ఛార్జీల సమావేశం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సమావేశాలు పెడుతున్నా కూడా మరి జగన్మోహన్ రెడ్డి తోటి తలెత్తినటువంటి ఈ వివాదం ఏదైతే కాకినాడ సీపోర్ట్ అలాగే కాకినాడ సెజ్ వ్యవహారంలో తన కుమారుణ్ణి కూడా ఇరికించేందుకు జగన్మోహన్ రెడ్డి, అంటే వైవి సుబ్బారెడ్డి కుమారుణ్ణి కూడా ఇరికించేందుకు జగన్మోహన్ రెడ్డి వెనుకాడనటువంటి వైనం. ఈ పరిణామాన్ని చూసినటువంటి వైవి సుబ్బారెడ్డి, ఆయన సతీమణి వాళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల ఒకంత ముభావంగా ఉన్నారు, కొంత అసహనంగా కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం, మరి నిన్నటి వరకు అందరినీ వాడేశారు. ఏ రకంగా వైవి సుబ్బారెడ్డిని కూడా జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడో తెలిసిందే. మరి ఇంతలా వాడుకున్న తర్వాత ఈ రోజున ఇదేమిటి మా కుటుంబానికి అన్యాయం చేస్తావా నువ్వు అని అడగడానికి వెళ్తా ఉంటే కలిసేటువంటి అవకాశం కూడా ఇవ్వకపోవడం, ఈ పరిణామాలతోటి మరి వైవి సుబ్బారెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్యన ఒక నిశ్శబ్ద యుద్ధానికైతే గనక దారి తీసింది. ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్యన కూడా ఒక మౌన పోరాటం, నిశ్శబ్ద యుద్ధం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ నిశ్శబ్ద యుద్ధానికి కారకులు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం ఎవరినైనా బలిగొంటాడు. అరే కన్న తల్లిని, సొంత చెల్లినే జగన్మోహన్ రెడ్డి విడిచిపెట్టలేదు, వాళ్ళ మీదే కేసులు వేశాడు. అలాంటిది వైవి సుబ్బారెడ్డి ఒక లెక్క, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఒక లెక్క. జగన్మోహన్ రెడ్డి తనని తాను కాపాడుకోవడానికి ఎవరినైనా బలి చేస్తాడు అనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ, ఇదొక ప్రత్యక్ష సాక్ష్యంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి వాదన కూడా, ఈ రకమైనటువంటి ఒక చర్చ కూడా వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఏదైతే గనక జరిగినటువంటి పరిణామాలతోటి జగన్మోహన్ రెడ్డి వైవి సుబ్బారెడ్డిల మధ్య జరుగుతున్నటువంటి నిశ్శబ్ద యుద్ధం ఏదైతే ఉందో మరి ఇది దేనికి దారి తీస్తుంది, రాబోయేటువంటి రోజుల్లో ఇది ఏ రకంగా పరిణమించబోతోంది అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.